అందరికీ నమస్కారం, నేను రమేష్. భారతదేశంలో ప్రజాస్వామిక పద్ధతి ద్వారా ఎన్నిక జరుగుతుంది అంటే అందరికీ తెలిసిందే. రాష్ట్రంలో జరిగే ఎమ్మెల్యే ఎలక్షన్లు, దాని ద్వారా ముఖ్యమంత్రి, దేశంలో జరిగే మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఎన్నికలు, దాని ద్వారా ప్రధానమంత్రి. నరేంద్ర మోడీ గారికి ఒకవేళ డెబ్బై ఐదు ఏళ్ళు వచ్చాక రిటైర్ అయిపోవాలని చెప్పారు, లేదా ఎనభై ఏళ్ళు వచ్చాక ఆయన రిటైర్ అయిపోదాం అనుకున్నారు. అప్పుడు భారతదేశానికి ప్రధానమంత్రి ఎవరు అన్న ఒక ప్రశ్న తలెత్తుంది. నరేంద్ర మోడీ గారి ముందు భారతదేశం ఉంది, నరేంద్ర మోడీ గారి తర్వాత కూడా భారతదేశం ఉంటుంది. ఎందుకంటే నాయకులు, గొప్ప గొప్ప నాయకులు వస్తూ ఉంటారు, వాళ్ళ వయోపరిమితి అయిన తర్వాత వెళ్ళిపోతూ ఉంటారు. ఇందులో పెద్దగా అయ్యో గుండెలు బాదుకొని ఏదో జరిగిపోద్దని అనుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఒక గొప్ప నాయకుడు తర్వాత ఇంకో గొప్ప నాయకుడు వస్తాడు. అయితే ఇక్కడ సమస్య అంతా ఏంటంటే, ప్రజాస్వామ్య పద్ధతిలో మనము ఎలక్షన్లకు కానీ వెళ్తే మనకి చాలా సందర్భాల్లో, అంటే ఇలా నరేంద్ర మోడీ గారిలాగా చరిష్మా ఉన్న నాయకుడు వెళ్ళిపోయిన తర్వాత రకరకాల పరిస్థితులు రావచ్చు. అంటే గతంలో ఉన్నట్టు తోక పార్టీలన్నీ కలిపి ఒక పది కలిసి మేము ఇందులో ప్రధానమంత్రిని ఎన్నుకుంటాం అని ఒకడు, అలాగే లేదా అపోజిషన్ కాంగ్రెస్ వాళ్ళు ఇంకొక ఇరవై తోక పార్టీలతో కలిపి ఇదిగో మేము ఏదో సాధించాం అనుకుని వాళ్ళకి వచ్చిన వంద అయినా తోకలన్నీ కలిపి ఇంకో వంద కలిపి మేము రెండు వందలు అని చెప్పి గతంలో పాలించిన వాళ్ళు, ఇవన్నీ మన దేశ దరిద్రానికి మన దౌర్భాగ్యానికి అద్దం పట్టినట్టు ఉంటాయి. అందుకని భారతదేశంలో ప్రజాస్వామిక పద్ధతిలో ఎలక్షన్ జరగడం ఎంతవరకు కరెక్ట్ అన్నది మనం వీడియోలో మాట్లాడదాం. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. దేవుడు చల్లగా చూసి ఆయన ఒక పదేళ్ళు పదిహేను ఏళ్ళు ఉంటే రాష్ట్రాన్ని డెవలప్ చేస్తారు. ఆ తర్వాత నారా లోకేష్ గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ముఖ్యమంత్రి అవ్వాలి అని నూటికి తొంభై శాతం మంది, తొంభై కొంచెం ఎక్కువ అనుకున్నా ఒక డెబ్బై ఎనభై శాతం మంది కోరుకుంటారు. కానీ ఎలక్షన్లు రకరకాల పరిస్థితుల్లో జరుగుతూ ఉంటాయి. ఆ ఎలక్షన్లకి సంబంధించిన కారణాలు కానీ, వాళ్ళు ఇచ్చే పథకాలు కానీ, లేదా అప్పుడున్న రాష్ట్ర పరిస్థితులు కానీ, ఇలాంటి రకరకాల పరిస్థితులు, లేదా ఒక సానుభూతిని క్రియేట్ చేసే సందర్భాలు కానీ, ఇలాంటివన్నీ ప్రేరేపితం చేస్తూ ఉంటాయి. వీటన్నిటికీ సాధారణంగా తొనక్కుండా బెనక్కుండా ఉండేది మధ్యతరగతి మనిషి. అంటే మనందరం మధ్యతరగతి మనిషి. ఎవరైతే కష్టపడి పనిచేస్తాడో వాళ్ళందరూ మధ్యతరగతి మనిషి. మనకున్న సమస్యల్ని అధిగమిస్తూ ముందుకు వెళ్తున్న మనకి మన నాయకుల్ని ఎన్నుకోవడానికి మనకు ఒక స్వచ్ఛమైన అధికారం ఉంటే మన జీవితాలు బాగుపడితే మనం సరైన నాయకుల్ని ఎన్నుకోవడం ద్వారా అందరూ బాగుపడతారు అన్నది ఈజీగా చెప్ప చెప్పుకోవాల్సిన విషయం. భారతదేశంలో ప్రజాస్వామ్యం అన్నది నానాటికి చాలా ఒక భయంకరమైన తట్టుకోలేని పరిస్థితిగా తయారవుతున్న విషయం మనందరం ఒప్పుకోవాల్సిన విషయం. ఎందుకంటే ప్రజాస్వామ్యం ద్వారా మనకి ఎన్ని బెనిఫిట్లు ఉన్నాయో నష్టాలు కూడా అన్నీ ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. ఇది అందరికీ తెలిసిన విషయం. డీటెయిల్స్లోకి వెళ్తే చాలా కనిపిస్తాయి మనకి. అవన్నీ ఎవరి ఉద్దేశంతో వాళ్ళు ఒప్పుకునేది ఏంటంటే ప్రజాస్వామ్యం ఒక లిమిట్ వరకు పర్వాలేదు, లిమిట్ దాటిపోయాక నూట ముప్పై, నూట నలభై, నూట యాభై కోట్ల మంది జనాభాకి ప్రజాస్వామ్య పద్ధతిలో ఎలక్షన్ అవసరం లేదు. మనకి అధ్యక్ష తరహా ఎన్నిక జరగడం చాలా అవసరం. అది రాష్ట్రాల్లోని కేంద్రంలోని. మనం ఎవరు ప్రధానమంత్రి కావాలనుకుంటున్నాం, మనం ఎవరు ముఖ్యమంత్రి కావాలనుకుంటున్నాం అన్నది ఎలక్షన్లో కానీ డైరెక్ట్గా మనం ఓట్ చేయగలిగితే మెజారిటీ ఓటు వచ్చిన ద్వారా మన ముఖ్యమంత్రులు మన ప్రధానమంత్రులు కానీ ఎన్నికైతే భారతదేశానికి ఇంక తిరుగు ఉండదు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వంలో ఇప్పుడు చాలామంది ఒక వీడియోని సర్క్యులేట్ చేస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారు భవిష్యత్తులో ప్రధానమంత్రి అవుతారు అని. అవ్వడానికి కావాల్సిన అర్హతలన్నీ ఆయన దగ్గర ఉన్నాయి, కానీ అవ్వడానికి ప్రజాస్వామ్యం ఒప్పుకోదు. ఎందుకంటే ఆయన బీజేపీ పార్టీలో ఉన్నారా, కాంగ్రెస్ పార్టీలో ఉన్నారా, లేదు రేపు పొద్దున్న తోక పార్టీలన్నీ కలిసిన వాటికి నాయకత్వం వహించిన ఆయనకు వచ్చే సీట్లన్నీ, ఇలాంటి లక్ష తొంభై క్వశ్చన్లు ఉంటాయి. అదే ప్రజలందరూ ఎన్నుకుంటే ఆయన్ని భారతదేశం మొత్తం ఓట్ చేస్తారు అనడానికి గతంలో జరిగిన సర్వేలు ఎన్నో చూపించాయి. ఆయన మొదటి స్థానంలో పాపులర్ లీడర్గా, రెండో స్థానంలో మోడీ గారు, మూడో స్థానంలో యోగి గారు, వీళ్ళందరూ ఉన్న రిపోర్టులు చాలా ఉన్నాయి. అలాగే మీరు నేషనల్ మీడియాలో ఆయనకి ఇచ్చే ఇంటర్వ్యూలు వాటి కామెంట్స్ చూస్తే, సార్ మా రాష్ట్రం వచ్చేయండి సార్, మా రాష్ట్రం వచ్చేయండి సార్ అని బతిమాలే వాళ్ళు అందరూ ఉంటారు. అది ఈరోజు మహా న్యూస్ వాళ్ళు పల్లె పల్లెల్లో ఆంధ్ర రాష్ట్రంలో కండక్ట్ చేసిన మీటింగ్లు అవి చూస్తే పల్లెల్లో పంచాయతీరాజ్ ద్వారా ఆయన చేస్తున్న పనులకి ప్రజలు పాలాభిషేకాలు చేస్తున్నారు. అంటే స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలైనా ఈ రోజుకి రోడ్లు అవి లేని మా పరిస్థితులకి ఆయనకి పాలాభిషేకమే. అలాగే మూగజీవుల గురించి షెడ్డులేసి ఫ్యాన్లు పెట్టి వాళ్ళకి వాటర్కి సెపరేట్గా కుండీలు కట్టించి మూగజీవుల కోసం, అంటే ఆవు అంత పవిత్రమైనది అని తెలుసుకున్న ఒక వ్యక్తి ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే ఆ రాష్ట్రం ఎలా ఉంటుందని చెప్పనవసరం లేదు. ఇది పాపులర్ ఓటు ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. అంతే తప్పితే మనం మళ్ళీ ఎలక్షన్కి వెళ్తే ఆయనకి ఎన్ని సీట్లు కావాలి, టీడీపీ వాళ్ళకి ఎన్ని సీట్లు కావాలి, బీజేపీ వాళ్ళకి ఎన్ని కావాలి, అపోజిషన్లో వైఎస్ఆర్సీపీ వాళ్ళని ఎంతగా ఎదుర్కోగలరు, దానికి కావాల్సిన ధనబలం ఏంటి, ఇలాంటి లక్ష తొంభై ప్రశ్నలు వస్తాయి. అలాగే ప్రధానమంత్రి గారు పొద్దున్న నరేంద్ర మోడీ గారు ఆయన స్థానంలో రాజ్ రాహుల్ గాంధీ గారిని చూడడానికి ఎవరు సిద్ధంగా లేరు.
కాకపోతే ప్రజాస్వామ్య పద్ధతిలో వెళ్తే అదే వస్తుంది. కానీ పాపులర్ ఓటు ద్వారా వెళ్తే ఏ పవన్ కళ్యాణ్ గారో, యోగి ఆదిత్యనాథ్ గారో, ఇంకా కావాలంటే పాపులర్ ఓట్లో సాయి దీపక్ గారు, జైశంకర్ గారు, ఇలాంటి మంచి మంచి లీడర్లు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళు ఎవరైనా, సాయి దీపక్ గారు సుప్రీంకోర్టు న్యాయమూర్తి, ఆయన లీడర్ కాదు, కానీ నాకు ఇష్టమైన వ్యక్తి. ఇలాంటి చాలామంది వ్యక్తులు భవిష్యత్తులో ఆ స్థానం వరకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అప్పుడు దేశ ఆర్థిక వ్యవస్థను దృష్టిలో పెట్టుకుని తీసుకు మనం చేయాల్సిన పనులు కూడా ఆధారపడి ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పుస్తకాల్లో ఇప్పుడు మార్పులు జరుగుతున్నాయి. ఎందుకని? బీజేపీ ఒక పార్టీగా వాళ్ళు మార్పులు ఒకప్పుడు చేయాలనుకున్న ఓటు బ్యాంకు సంబంధించి వీటన్నిటికీ జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంది. అదే పాపులర్ వ్యక్తి కానీ ఆ స్టేజ్కి వెళ్తే ఆయన ఎవరికి భయపడాల్సిన అవసరం ఉండదు. ఆయన కానీ ఆమె కానీ భయపడాల్సిన అవసరం ఉండదు. ఖచ్చితంగా మార్పులు చేసుకుంటూ వెళ్తారు. ప్రజలకు నచ్చితే మళ్ళీ ఎన్నుకుంటారు, లేదంటే ఇంకో పాపులర్ వ్యక్తిని ఎన్నుకుంటారు. వచ్చిన నష్టమే ఉండదు. చేసే పని మీద, చేసే పాలసీల మీద విపరీతమైన పట్టు కూడా ఉంటుంది. అంత మాత్రాన అదొక డిక్టేటర్షిప్ లాగా మళ్ళీ తయారవుతుంది, లేదా పాకిస్తాన్లో ఉన్న మిలిటరీ రూల్లా తయారవుతుంది అని ఎట్టి పరిస్థితులు తయారవుతుంది. ఎందుకంటే దామాషా పద్ధతిలో ఎన్నికలు జరగాలని జయప్రకాష్ నారాయణ గారు ఎప్పటి నుంచో అడుగుతూ ఉన్నారు. అంటే మిగిలిన సభ్యులు ఎంతమంది ఉన్నారు, ఈయనకి సపోర్ట్గా వచ్చే సభ్యులు ఎంతమంది ఉంటారు, అలాగే వేరే పార్టీకి సపోర్ట్గా వచ్చే సభ్యులు ఎంతమంది ఉంటారు, అపోజిషన్లో అన్నీ అలానే నడుస్తాయి. అందరూ జాగ్రత్తగా డెసిషన్ మేకింగ్లో వాళ్ళ వాళ్ళ ఓటింగ్ పవర్లు ఇవన్నీ యూజ్ చేస్తారు. కాకపోతే ఏంటంటే మెరుగైన నాయకుడు, మధ్యతరగతికి నచ్చే నాయకుడు లీడర్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఇది వస్తుందా అంటే చెప్పలేం. ఇలాంటివి చాలా జరగవు అని అనుకున్నవి ఇప్పుడు చాలా జరుగుతూ ఉన్నాయి. భవిష్యత్తులో ఏమైనా జరగవచ్చు. ఇప్పుడు కాకపోయినా ఒక నలభై యాభై ఏళ్ళకి, వందేళ్ళకి జరిగినా మంచిదే. ఖచ్చితంగా భారతదేశానికి మంచి జరుగుతుంది. మీరు నా అభిప్రాయం ఏకీభిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.